ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
దాన్న వస్తుంది కదా, దమ్మా దా, దండం పెట్టాను, మందులు వేసాను, రా బయటికి రా.
రా బయటికి రా.
తాగు తాగు తాగు.
తీసుకెళ్ళిపోతాంలే నేను.
లేలే లేలే లేదు, అన్నం ఇంటికి వెళ్ళదు, తిన్నాం మనం మన ఇంటికి వెళ్ళదు. ఏయ్ ఉండు, పద పద పద, దా దా.
జరగాలి. పైకెత్తాము, కరుచుకుంటాయి.
రేపు హాస్పిటల్కి
కలిపి చిన్నగా చిన్నగా దిగండి.
ఏ షూర్.
ఇంజక్షన్ చేస్తా.
కొట్టు మాటలే.
ఇంకా ఎన్ని రోజులు చేయించాలండి దీనికి ఇంజక్షన్స్?
అమ్మా మరి
ఇంకా 2 రోజులు చేయాలి.
ఒక 2 రోజులు చేయించాలా?
తీసుకెళ్ళమన్నారుగా సారు.
అయితే వచ్చా వద్దులేమ్మా ఇంజక్షన్.
ఇవాళ కాదమ్మా, రేపు తీసుకెళ్ళి. ఇవాళ ఆదివారం ఉండదుగా.
ఉంటుంది, గన్నవరం ఉంటుంది.
ఆహా ఉండదమ్మా.
గన్నవరం ఉండదు.
శంకరు, నీ కాలు కూడా అదిగో తినేస్తుంది.
ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ మీకు ఇంజక్షన్ తెలవదు.
మీరు చెప్పండి, మేము చెప్తాం. రేపు తీసుకెళ్ళలేదు, రేపు మధ్యాహ్నం తీసుకెళ్తాం.
రేపైతే ఇక పని లేదు, చెప్పకపోయినా ఏం లేదు. వెంకటేశ్వరరావు దగ్గర చూపించామండి జీవకారుణ్యం నా డాక్టర్ గారు చెప్పు తెలుసు సారు.
అదే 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 కొంచెం
శంకరు, లైట్ పెట్టేసావా?
సార్ తెలుసులే.
బయట ఎన్నికలు.
చేయాలా వద్దా?
చెయ్యాలి.
చెయ్యి చెయ్యి,
ఓకే.
తాడు తీసుకురామ్మా మూతికి కాదు.
నువ్వు పట్టుకో, వేస్తుంది ఏదో ఒకటి చూపిస్తుంది.
కట్ట కూడా తీసేస్తే అయిపోతుందా?
కట్ట అవసరం లేదమ్మా,
మరి ఇంకా రేపు దాకంటే 2, 3 రోజులు.
రేపు అవసరంలా. ఇప్పుడు మాకు ఖాళీ లేదు సంగ అన్న.
మేము కట్టుకుంటాంలేమ్మా, మేము కట్టుకుంటాంలే.
కట్టు, పని లేదు.
ఆహా అది మేము కట్టుకుంటాంలేమ్మా అంటున్నా కట్టు.
కట్టద్దా మూతి?
నాకు రాదు, ఆమె కట్టుకుంటుంది.
మీరు కట్టడం కాదమ్మా, ఎవరు కట్టడం కాదు, అవసరంలా కట్టు ఇవాళ అవసరంలా.
సరేలేమ్మా, వాళ్ళ ఇష్టం. కట్టుకొని అమ్మాయి.
నువ్వు రాని, ఆమె రాని.
తీసుకుపోమన్నాడా అంటే కాదు.
సోమవారం హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు ఆపరేషన్కి. కాలు అంతవరకు ఆపరేషన్ చేయించుకోండి అమ్మా, మంచిగా సేఫ్టీగా ఉంటుంది, పుండు కాలుతా అని చెప్పారు. సారే వాళ్ళు తీసుకెళ్ళమని నేను చెప్పలే.
అంటే రేపు నాకు కుదరదమ్మా. శివ శివ శివ
ఏం లేదమ్మా, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
బుద్ధే నారాయణ హరి, బుద్ధే నారాయణ హరి. అమ్మ కదు, అమ్మ కదు, అమ్మ కదు. అయిపోయింది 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 అయిపోయింది
ఏ షో.
అయిపోయింది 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 అయిపోయింది.
అంతే అంతే అంతే.
అమ్మ తొలి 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 తొలి.
అయ్యో, ఏం లేదు, ఏం లేదు.
ఆమా
చాలు చాలు చాలు, ఆపేయండి, ఆపేయండి, ఆపేయండి.
అమ్మా దాన్ని బాగా చూడలేక అంటున్నాడు. ఆహా, ప్యాడ్ ఇస్తే మేము కట్టుకుంటామమ్మా అంటున్నానమ్మా.
డ్రెస్సింగ్ కిట్ అంటే ఇచ్చేయండి, నేను చేసేస్తాను.
అమ్మ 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 రక్తం ప్యాడ్ ఇస్తే మేము డ్రెస్సింగ్ చేసుకుంటాం అంటున్నానమ్మా.
ఈ అమ్మాయి
ప్యాడ్.
మంచి నువ్వే చేయమ్మా, కొంచెం పొడి
అమ్మ రక్తం వస్తుందమ్మా, ఏమన్నా వేస్తావా ఇక్కడ?
రుద్దు
ఇలా రుద్దండి, ఇలా రుద్దండి.
ఏం వేయలే కానీ వద్దు.
రుద్దు, అట్లా ఏలు పెట్టి ఉంచు నిమిషం.
ఇంకా అట్లన్నా ఇవ్వండి, బాగా వస్తుంది రక్తం.
బాగా వస్తుందా?
ఏం కంగారు పెట్టలేదమ్మా.
అట్లా నొక్కి పట్టుకో.
ఆహా, మేము అసలు పెట్టలేదమ్మా, ఏం అనలేదు. కన్నా ఆ కుర్చీ ఇవ్వ, కుర్చీ కూర్చొని నడువు నొప్పి వస్తుందమ్మా దుర్గమ్మ తల్లి.
ఆ పక్క, ఆ పక్క, ఆ పక్క పెట్టు, ఆ పక్క తీసే.
ఇది కాదు కన్నయ్య.
రండి. ఇది 5 నిమిషాల్లో 10 నిమిషాలు అయ్యా. మీరు వచ్చి అడవాడు పెడతారు, లేదా ఒక అరగంట కూర్చొని మీ అన్నాలు పెట్టుకుని వచ్చి కడతాను.
అడావు కాదులే అమ్మా, మళ్ళీ మేము ఏం తినలేదు.
మీది మీకుంటే మా కుక్కలకి అన్నాలు పెట్టాలమ్మ నేను.
సరేనమ్మా, చేస్తున్నావు ఒక మంచి పని చేస్తున్నావు చెప్పాలంటే.
కన్నయ్య
అమ్మా
పొద్దున్నే వచ్చేసి మాకు చేసేయాలంటే అవ్వదు కదా ఇది.
సరే
ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి 11ంటికి తెస్తారు వాళ్ళు, 9:30 కల్లా ట్రీట్మెంట్ చేసేది
ఎక్కడ పట్టుకోనమ్మా?
సరే, ఈ తల పట్టుకో, నేను కాలు పట్టుకుంటాను.
చెప్పండి. ఎక్కడైనా చేస్తారేమో.
తీగ పట్టుకోనా?
ఇలా ఆదివారం మళ్ళీ మేము 11ంటికల్లా అన్నాలు పెట్టాలి.
ఇక్కడ వచ్చి
ఏంటంటే
అమ్మ ఇది తల పట్టుకో, నేను పట్టుకొని కొంచెం.
చేపించుకోవాలి, మెల్లంగా వచ్చి చేపించుకోవాలి. ఓ నన్ను అడవాడు చేసి మీరు అడవాడు పడి అది చూడండి, లోడ్ పడిన కుక్కను తీసుకొచ్చారు. పోనీ మీరు చిన్న చిన్న గాయాలతో తీసుకొచ్చారా చెప్పండి.
అమ్మా ఏంటమ్మా, అప్పటి నుంచి నేను అదే చెప్తున్నాను. అది దొరికితే దాన్ని ఎంతవరకు ఎవరో కూడా ఉండేసి అంతవరకు ఉండి తీసుకురాలేదు కదా, అది నేను అంటుంది. మేము దాని గాయం తగ్గాలనే వారం 10 రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాము. అది దొరకంగానే తీసుకొచ్చాము. ఎన్నిసార్లు ఫోన్ చేశాను అమ్మని అడగండి. అమ్మ ఇవ ఉంది ఇలా చూసి ఫోన్ చేసి రాగానే వెళ్ళిపోతుంది. అమ్మ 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 అమ్మ
ఇంకా నువ్వే చూసుకోవాలి.
ఆ కట్ తీసేయమ్మా.
కోడి.
ఆ అమ్మాయి
వాళ్ళకేం తెలుసు?
తెలియకుండా.
ఆ కాలు ఏం కాదు కాలు అయితే నువ్వు అక్కడ గన్నవరం తీసుకెళ్తావా పశువుల హాస్పిటల్?
అది ఏమోనమ్మా మరి సోమవారం మరి సార్ ఏం చెప్తే అది ఒకసారి ఫోన్ చేసి సార్ని అడుగుతాను.
పశువుల హాస్పిటల్ తీసుకుపో, శ్రీనివాసరావు డాక్టర్ ఉంటాడు సర్జన్.
అదే అంటున్నాను
అయితే ఆయనకు చెప్పు మన సార్ సంగతి.
అందుకే నేను సోమవారం సార్కి ఫోన్ చేసి తీసుకెళ్తా.
తీసుకెళ్ళి ఆడికి పోయినాక ఫోన్ చేయి, పలానా సార్ పంపాడని చెప్పు, సార్ పేరు చెప్పు, సారు ఫ్రెండే ఆయన.
చేస్తాను. అలాగేనమ్మా, అలాగేనమ్మా.
ఏంటమ్మా సార్ పేరు ఏంటమ్మా?
ఆడ సార్ పేరు వెంకటేశ్వర్లు, జీవకారుణ్య సారు వెంకటేశ్వర్లు
ఓకే.
ఇది గుర్తుపెట్టుకో,
అంటారు
ఉమ్, ఉమ్.
తర్వాత మాట్లాడుకుందాం.
ఆయన చేస్తాడు.
ఇదే ఆపరేషన్ థియేటర్.
ఓకే ఓకే.
పొద్దున్నే పోవాలా,
నేను జీవకారుణ్య ఆశ్రమంలో ఒక పార్ట్
ఎన్నింటికి పొద్దున్నే అంటే?
8ంటికల్లా పోండి
అవ్వడం
ఆ,
కుక్కను తీసుకుని, ఎందుకంటే ఆయన పొద్దున్నే ఆపరేషన్లు ఆయన చేసేది.
నేను చాలా లక్కీ అని చెప్పచ్చు. నేను ఎప్పుడు ఫస్ట్ డాగ్ని అడ్మిట్ చేశానంటే నా
ఉహుం.
శ్రీనివాసరావు గారు ఆయన పేరు అక్కడ
ఇంటర్మీడియట్లో నేను ఫస్ట్ డాగ్ని అడ్మిట్ చేశాను.
శ్రీనివాసు సజ్జను. ఉమ్,
స్ట్రీట్ డాగ్కి యాక్సిడెంట్ అయింది,
ఆయన దగ్గరికి పోయి సార్ పేరు చెప్పు,
ఏ
అప్పుడు అడ్మిట్ చేశాను.
వెంకట
గట్టమని
అప్పటి నుంచి కూడా ఒక
సార్
అవన్నీ
మ్యాక్సిమం
పంపాడు అని చెప్పు.
తీసేయాలి.
6 to 7 డాగ్స్ని
sir
ఆ డేట్
ఆ, ఓకే ఓకే.
అలా అడ్మిట్ చేశాను.
నీకు ఆపరేషన్ చేస్తాడు, ఎమ్మటే పంపుతాడు.
ఆ డాగ్స్ అన్నీ కూడా ఈ ఆపరేషన్ థియేటర్లోని
సరే సరే.
ఆ కాలు అక్కడ తీస్తారు.
ట్రీట్మెంట్ అనేది తీసుకొని
కొంచెం వాటర్ ఏమైనా పోస్తే అమ్మ
సరే సరే.
చక్కగా క్యూర్ అయ్యి వాటి
పట్టేస్తుంది.
మందయ్యమ్మ
ఫ్యామిలీతో అవి ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నాయి. సో ఇవన్నీ కూడా మెడిసిన్స్ ఇంకా సెలైన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అవైలబుల్గా.
స్ప్రిట్ డబ్బాలో
ఏదైనా పోస్తే వస్తే మన
ట్రీట్మెంట్స్ అన్నీ కూడా సారే
ఆ,
అంటుకుపోయింది.
చేస్తారు.
నీరు పోయండి.
ఫస్ట్ ఎయిడ్ నుంచి
మండుతుంది, ఎగురుతుంది.
మండుతుందమ్మా, అదే అంటున్నాను, రక్తం కూడా వస్తుంది.
ఆపరేషన్స్ వరకు కూడా సారే అన్నీ కూడా చేస్తారు.
సెలైన్ వాటర్ పోస్తే.
కొంచెం అది పోదు.
మంచిగా చేపించి చేస్తుంది, మంచిగా చేపించుకోండి.
ఆ, ఆ, అదే.
అమ్మ అమ్మ ఉండమ్మా, కొంచెం పోద్దాం ఉండమ్మా. అమ్మ అమ్మ
ఆగా.
ఇది వేస్తే ఇంకా
కొంచెం
అయిపోయామ్మా, అయిపోయా.
ఎగురుతుంది, మండుతుంది.
కొంచెం రక్తం వస్తుంది.
ఏం లేదమ్మా, ఏం లేదు, ఏం ఊ,
దుర్గమ్మ తల్లి.
హ్యాండ్ గ్లోవ్స్ కారాక
ఏం లేదమ్మా, 2 నిమిషాలు.
మేడం.
ఆఫీస్ రూమ్ కడిగారా?
అరే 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 అరే, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అయిపోయింది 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 అయిపోయింది. మమ్మ కదు, మమ్మ కదు, అయిపోయింది. మా తల్లి కదా అయిపోయింది.
నువ్వు ఓకేనా?
మేడం ఇవాళ కారాక
చెప్పు.
అక్కడి నుంచి తేవాలి ఆఫీస్ నుంచి, ఇక్కడ లేవు.
ఆ కాటన్ పైకి ఎత్తు, అటు అటు, అటు ఎత్తి చూడు. ఎక్కడ పోయాలి వాటర్ అంటావు? రా.
అనుకుంటా. ఆ తల్లికి అయిపోయింది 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 తల్లి తల్లి అయిపోయింది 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 ఊరిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది. Good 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 good. మంచి అమ్మాయి, మంచి అమ్మాయి. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. మంచి అమ్మాయి కదా, మంచి అమ్మాయి కదా. తల తిప్పకూడదు, సరేనా? మంచి అమ్మాయి. ఎంత 2 నిమిషాలు ఏం చేయట్లేదుగా, నీకు ప్రాబ్లం అనేగా చేస్తున్నా.
అదిగో కన్నా కండ ముక్కొచ్చింది అన్న చూసావు అది. అమ్మాయి ఏమైనా ఉన్నాయా పురుగులు?
పొడి పొడి లేవు, పురుగులు లేవమ్మా, అన్నీ వచ్చేసాయి బయటకు.
ఇక్కడ ఇక్కడ కొంచెం దీంట్లో ఏమైనా ఉన్నాయేమో బయట
కింద ఏం చేస్తారు? కింద కూడా అట్లా వదిలేస్తారా?
కింద తిప్పాలి కన్నా.
ఎందుకు బాధ నీకేంటి?
అదిగో కన్నా, ఇదిగో ఎముక.
ఇరిగిందిగా, విరిగినట్టుందిగా.
అమ్మా
ఎంత లేదు, 2 నిమిషాలు వేసేస్తారు. దీనికి ఎందుకు ఇంత నొప్పిని తట్టుకుంటున్నావు అంటే ఎంత గొప్పదానివో తెలుసా?
నీ చేతి ఏమన్నా చేతి
ఆ కాల్ది, ఆ కాల్ది, దాని మీద కాల్ది. 2 నిమిషాలు ఎంతో తట్టుకున్నావు, ఇది కాస్త తట్టుకో.
ఆగు.
ఇప్పుడు అది తీయించేస్తారంట. ఏంటి పరిస్థితి? ఒక కాలుతో బతకగలవా వీధి కుక్క నువ్వు? చెప్పు. లేదు కదా, తట్టుకోవాలి తప్పదు. అది బెండ్ అవ్వకుండా చూడమ్మా. ఏ
అమ్మ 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 అమ్మ.
ఈ కాళ్ళు ఎలా పట్టుకో, ఈ తోక పట్టుకో, కదలకుండా కాళ్ళు పట్టుకో.
నువ్వు కిందే పెట్టాలి, పైన దానికి ప్రెజర్ ఇవ్వద్దమ్మా. పై కాళ్ళు
నేను కిందే పట్టుకున్నా.
జాయింట్ లూజ్ అయిపోయింది కదా.
అయిపోయింది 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 అయిపోయింది. ఉండు అమ్మ కది, అమ్మ కది, అయిపోయింది అయిపోయింది
షూ.
అయిపోయింది తల్లి, తల్లి అయిపోయిందమ్మా. అమ్మ
ఈ పాటికి అన్నాలు అయిపోయాయి మాకు.
అమ్మ అయిపోయిందమ్మా.
కాదు, నిన్నదంతా వాంతింగ్ చేసుకుంటే గుడ్డ అక్కడ పడేసి వెళ్ళిపోయావు.
మరి ఏం చేయనమ్మా, దాన్ని తీసుకుని వెళ్ళిపోనా చెప్పు?
నేను రూమ్ కడిగేస్తాను, రూమ్ కడిగేస్తాను అన్నావు.
కడిగానమ్మా, నీళ్ళు పోసి నేను వెళ్ళి అక్కడ అంతా ఉంది లేపటికి.
ఎక్కడుంది మొత్తం మేము కడుక్కుంటే?
కాదు, నాకు ఈ కుక్క వెళ్ళాక అక్కడికి వెళ్ళిందమ్మా.
మాట్లాడమాకండి మీరు.
అలా అంటావేంటి? నేను మళ్ళీ నీళ్ళు పోసి కడిగి అప్పుడు పెట్టేసి వచ్చా.
అది గుడ్డ అలా మడత పెట్టేసి వెళ్ళిపోయావు.
మడత ఏం పెట్టలే, ఇక్కడ పోసి పెట్టి నీళ్ళు పోసి వెళ్ళా. మడత ఎందుకు పెట్టాను? నీళ్ళు పోసి వెళ్తే
మేము ఎలాంటి లెక్క కాదు, ఇంతకన్నా ఘోరమైన చేస్తాం.
ఏందమ్మా?
అసలు ఏంటా మాట్లాడుతుంది?
నేనేం మాట్లాడానమ్మా? నువ్వేమంటున్నావు? ఆవిడ మడత పెట్టి వెళ్ళానంటున్నా. అది వాంతి చేసుకుందమ్మా, అక్కడ పెట్టి నీళ్ళు పోసి వెళ్ళానమ్మా నేను.
ఏందమ్మా?
నిన్న అది వాంతి చేసుకుంటే అక్కడ పెట్టి నీళ్ళు పోసి వెళ్ళా, ఏమో మడత పెట్టి పెట్టామంటుంది.
సరే సరే అయిపోయింది.
వద్దులే, వద్దు. ఇంత చాకరీ చేస్తున్నావు ఎందుకు? కట్టావా? సరే, వెంకటేశ్వర చాకరీ చేస్తే ఇంకెందుకమ్మా నీకు?
ఇది చూడు ఎట్లా తినేస్తున్నాయి ఈ గోమార్లు.
ఉప్పది అమ్మా, మూతి కట్టు ఉప్పది వందా.
కాదు, ఆమె అప్పు చేస్తుంది.
పో. ఏమండి?
ఏమండి
తీసుకెళ్ళి.
ఎలాగ నడుస్తుంది అంటావా? ఎత్తుకెళ్ళిపోదాం.
ఇలా ఓపిక లేదు.
వద్దు, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
అది ఇంకో కట్టే వేస్తే ఇంకో ప్యాడ్ వేసి కడితే బాగుంటుంది.
డ్రైవర్కి ఫోన్ చేయనా?
వద్దా? పాలు తాగిందమ్మాయి
ఇంకో
ఏది ఏమో పెట్టేచ్చా చూడలే నేను.
అది
పెట్టింది తినదండి.
అది వేరే కుక్ ఉందండి.
రూపు ఇకేమొద్దు,
ఏం చేయాలి?
ఆ ఇంజక్షన్లు ఏంటో తెలుసుకున్నావా?
ఇక ఆటో తీసుకొని
అడగాలి.
అమ్మ ఆటో రాలా, బయటికి తీసుకెళ్ళి చూడాలి ఆటో మరి.
తీసుకోపో.
Sure. Hey, shit!
ఎలా?
ఎందుకు అరుస్తుంది?
అన్నం తింటున్నావా? ఏయ్!